మిథున దేవాల దాంపత్య వ్రతం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నారనమాట. అయితే ఆఖరిలో పూర్ణాహుతి సమర్పించిన తర్వాత ముడుపు కట్టడానికి అన్నట్టు ఇద్దరిని పంపిస్తే అక్కడ దేవ మిథున చాలా దారుణంగా తిడతాడనమాట. ఒక అమ్మాయి వ్యక్తిత్వాన్ని హత్య చేసినట్లుగా మాట్లాడతాడు. అవి తట్టుకోలేకపోతుంది అనమాట మిథున. అక్కడ నుంచి పరిగెత్తుకుంటూ కోనేటి దగ్గరికి వెళ్ళిపోతుంది. నిజంగా చనిపోతుందేమో, దూకేస్తుందేమో అని అయితే అనిపించేస్తుంది. కానీ దేవ వాళ్ళ నానమ్మ వచ్చి మిథునతో మాట్లాడడం జరుగుతుంది. నాకు ప్రతి ఒక్క విషయం తెలుసమ్మా, నీ మెడలో బలవంతంగా తాళి కట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఏం జరిగింది నాకు మొత్తం తెలుసునైతే చెప్తూ ఉంటే, ఇదంతా ఒక రకంగా చెప్పాలంటే నీదే తప్పు అన్నట్టు మాట్లాడుతుంది. ఏంటి అమ్మమ్మ అట్లా మాట్లాడుతున్నారు, నా తప్పు అంటున్నారు ఏంటి అంటే, నువ్వు దేవాన్ని ప్రేమించడం ఎప్పుడో మొదలుపెట్టావు, వాడు కూడా నిన్ను ప్రేమిస్తున్నాడు, కానీ మీకు ఒకరికొకరికి తెలియదు అంటే నన్ను దేవా ప్రేమించడం ఏంటి, మీరు అమాయకత్వంగా మాట్లాడుతూ ఉన్నారు, నన్ను అంత దారుణంగా తిడుతూ ఉంటే నన్ను ప్రేమిస్తున్నాడు అంటారేంటి అంటే, సరే నిరూపించినా అంటే నిరూపించండి అని చెప్తుంది. పోనీ నీకు ఈత వచ్చా అంటే, సందర్భం లేకుండా ఇలాంటి మాటలు మాట్లాడతారు ఏంటమ్మమ్మ మీరు అంటే, నువ్వు చెప్పు వచ్చా రాదా అంటే రాదు అని చెప్తుంది. ఒక్క క్షణం కూడా ఆలోచించుకోకుండా మిథునని కోనేట్లో తోసేస్తుంది అనమాట ఈ పెద్ద ఆవిడ. తోసేసి, రే దేవా మిథున నీళ్ళల్లో పడిపోయిందిరా, కాపాడరా రారా అని పెద్ద పెద్దగా అరవడంతో మిథున నీళ్ళల్లో పడిపోయిందన్న మాట దేవా చెవిని పడగానే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఎటు పోయిందో దే మిథున మీద ఉన్న కోపం అవన్నీ పరిగెత్తుకుంటూ వెళ్ళి కోనేటిలో దూకేసి మిథునని కాపాడి, అంటే మిథున మిథున అంటూ తన చెంపల మీద కొట్టి తన స్పృహ వచ్చేలాగా చేసి మిథుననైతే కాపాడి బయటికి తీసుకురావడం జరుగుతుంది. ఇక మిథునని తన రెండు చేతులతో తీసుకొని వస్తూ ఉంటే అర్ధనా నారీశ్వరుడు విగ్రహం దగ్గర నుంచి వాళ్ళిద్దరూ జంటగా కలిసి వస్తున్నట్టుగా అయితే సీన్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట. ఇక ఇంత ప్రేమను పెట్టుకొని ఒకరికొకరు మరలా మేమిద్దరం ప్రేమించుకోవడం లేదు, ఒకరంటే ఒకరు పడడం లేదన్నట్టు నా ముందు నాటకాలు పడతారా, ఇప్పుడు చెప్పండి రా అబ్బాయి అమ్మాయి అంటూ మాట్లాడుకుంటూ ఉంటుందన్నమాట. నిజంగా ఈ సీన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అర్ధనారీశ్వర విగ్రహం వెనకాల వీళ్ళిద్దరూ జంటగా ముందు దేవ మిథునని ఎత్తుకొని తీసుకురావడం చాలా క్యూట్గా అనిపిస్తుంది. ఆ సీన్ చాలా అంటే చాలా బాగుంటుంది చూస్తున్నంతసేపు.